మహారాజుకు జై. బృహత్వాదిష్ట సిద్ధాంత నిర్ధారణోద్ధారకైన శివరామ దీక్షితుల అఖిల గురు సాంప్రదాయమునకు జై. పండితారాధ్య పండిత శివానంద స్వాముల వారికి జై. భాగవత కృష్ణ ప్రభు వారికి జై. గురు దయానంద నాగవేణమ్మ సమేత బొమ్మనంద పుత్ర సుబ్బారావు వారులకు జై. అభేదరావు రెడ్డి సుబ్బారావు వారులకు జై. ఈ సభను అలంకరించినటువంటి అధ్యక్షుల వారికి, ఉపాధ్యక్షుల వారికి, గౌరవ అధ్యక్షుల వారికి, గురువులకు, గురువు మాతలకు అందరికీ కూడా జరుపుకుంటూ వేళ వారి కుటుంబ సభ్యులైతేనేమి, వారి శిష్యోపశిష్యులైతేనేమి, సోదరులైతేనేమి ఎంతో చక్కగా ఉదయం నుంచి మేలుకొలుపులు, గురుగీత పారాయణము, జెండా ఆవిష్కరణ, అలాగే నిజగురు పూజ అనంతరము వేదాంత వైజ్ఞానిక సభ చక్కగా నిర్వహించి పెద్దలు చక్కగా సమయాన్ని చాలా జాగ్రత్తగా అందరికీ అందించారు. వారు సద్వినియోగం చేసుకోలేకపోయారు. కానీ అయితే ఇక్కడ పెద్దలు చెప్పే వాక్యాల్ని శిష్యులు వినే ఓపిక నశించిపోతుంది. ఎంచేతంటే ఇదివరకు సభలో క్రమశిక్షణ అనేది చాలా చక్కగా ఉండేది. ఇప్పుడు ఆ క్రమశిక్షణ అన్నీ తొలగిపోయాయి. ఎంచేతంటే అంతకంతకి అంతకంతకీ కూడా హేళనగా మనకు మనమే హేళన చేసుకోవడం వల్ల ఈ స్థాయి దిగజారుతుందని నా అభిప్రాయం. ఇంచేతంటే మనకు మనమే ఈ యొక్క పద్ధతిని కంట్రోల్ మనకు మనమే చేసుకోవాలి, ఎవరో వచ్చి చెయ్యరు. ఇంచేతంటే పెద్దలు ఏది చేస్తున్నారు అనేది పిల్లలు ఆచరణ చేస్తారు. ఆచరణ చూసిన తర్వాతే వాళ్ళు కూడా అలాగే ప్రవర్తిస్తారు. మరి ఈ పెద్దల యొక్క ప్రవర్తనని అన్యులు చూస్తున్నారు. అదేంటి గురువులు అలాగున్నారు, అలా మాట్లాడుకుంటున్నారు, అదేంటి పద్ధతి అని వాళ్ళు అడుగుతారు. అంటే వాళ్ళు ఏ విధంగా ఉంటున్నారు అనేది ఎదరవాళ్ళు చూస్తున్నారనే సంగతి మనం మర్చిపోతున్నాం. ఇంచేతంటే తక్కువ కాలంలో విద్యను అభ్యసించి గురువు దగ్గరికి వెళ్ళి ఉపదేశం పొందిన తరువాత గురువుని ఏ రకంగా సేవించాలి చక్కగా యుక్తితో సేవించి ఆ మూడు వాక్యాల్ని విచారణ చేయడానికి గురువు వెంబడి వెంబడించిన వారికి ఈ బోధ, లేకుంటే ఈ బోధ లేదు. ఎంచేతంటే తానెవరో తెలుసుకుని అంతా విచారించిన తర్వాత నాలుగు మహావాక్యాలని కూడా నాలుగు వేదాల నుంచి ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమస్యాది బ్రహ్మ, అయమాత్మ బ్రహ్మ, ఋగ్వేదం, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదాల నుంచి నాలుగు మహావాక్యాల్ని విచారించగా నేనే బ్రహ్మమును, నేను బ్రహ్మమునైతిని అని విచారణపూర్వకంగా ఎరిగిన తర్వాత ఘోర సంసారం వచ్చింది. అప్పుడు ఏమిటి అప్పుడు గురువు గారి దగ్గరికి వెళ్ళి ఈ పరిపూర్ణ బోధని తెలుసుకోవాలన్న తపన అతనికి విపరీతంగా జిజ్ఞాస కలిగింది. జిజ్ఞాస కలిగినప్పుడే ఈ ఆత్మకి అవలై ఉన్న ఆత్మాతీతాన్ని ఈ యొక్క పరిపూర్ణ బోధలోనే నివృత్తి అవుతుందే తప్ప, లేకపోతే ఆత్మగా తాను ఇంకా విచారించాలి ఇంకా విచారించాలనే తపనతోనే ఉన్నాడే తప్ప ఆత్మాతీతం కేవలం ఆత్మ అనే భావాన్ని అతను పొందలేకపోతున్నాడు. ఎందుచేతంటే గురువుకు సేవ చేసినప్పుడు గురువు చెప్పే వాక్యాన్ని శిష్యుడు ప్రశ్నించినప్పుడే గురువు దాని యొక్క భావాన్ని లోతుగా చెప్పగలుగుతాడు. ప్రశ్న వెయ్యని వాడు శిష్యుడు కాదు, బోధ ఆ శిష్యుడు చెప్పని వాడు గురువు కాదని పెద్దలు చెప్పారు. ఎందుచేత ఈ మూడు వాక్యాల్లో ఉన్న మర్మాలని భ్రాంతి రహితం చేస్తుంది. ఈ మూడు వాక్యాల్ని మూడు సూత్రాలుగా తీసుకొని ద్వాదశి, షోడశి, పంచదశి నలభై మూడు ప్రకరణలోని కూడా శివరామ దీక్షితుల వారనే దీక్షితీయంలో ఉన్నటువంటి ఈ ప్రకరణలో ఉన్నటువంటి భావాన్ని మనం చక్కగా ఒడిసిపట్టుకోవాలి. ఏం చేద్దంటే అక్కడ ప్రబంధన కల్పన అని పలుకుతూనే ఉందురు అన్నారు. ప్రా అంటే ఏమిటి, బంధన అంటే ఏంటి అనేది డీకోడ్ చేసుకున్న విధానంలో చూసుకుంటే ఈ ప్రజ్ఞని ఈ తెలివి ఒక్కటే సర్వాన్ని సృష్టించుకున్నది, ఈ తెలివికి మూలం లేదు అని చెప్పి షోడశాక్షరి ఇచ్చారు. మరి ప్రతి ప్రతి పేజీ అందు ప్రతి పేరా అందు కూడా మూలం లేని ఈ గుత్తెరుగు శరీరం ఏమీ లేదని ప్రతి గుచ్చి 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 ఎందుకు దీక్షితుల వారు మనకి ఇలా చేశారు అంచేతే ఒక గురువు ఉపదేశం పొందిన తరువాత మనం ఆ వాక్యాన్ని విచారించదగ్గ సత్తా అచల గురు అచల గురు సాంప్రదాయంలోనే ఉందే తప్ప బాహ్య ప్రపంచాల్లో ఇతిహాసాల్లో కానీ రామాయణ మహాభారతాల్లో కానీ ఎక్కడా కూడా ఈ మూడు వాక్యాల్లోని ఒక్క పదం కూడా ఉచ్చరించలేదు. అది శివరామ దీక్షితుల వారి యొక్క సాంప్రదాయానికే ఇది వర్తించింది. అందుకే ఆయన అన్నారు, మరణము, సుసుప్తి, మూర్ఛ, మరుగు మరిచి ఉండటం. అంటే మరుపు, సుసుప్తి, మరణము. పరిపూర్ణానికి సాటిపరచాలి. ఏ విధంగా సాటిపరచాలి? మరణం నందు ఎరుక ఉన్నదా? సుసుప్తి అందు ఎరుక ఉన్నదా?
మరుపందు ఎరుక ఉన్నదా అంటే ఈ నాలుగాటిలో విచారిస్తే ఎరిక లేని పద్ధతి ఇదిగా నాయన పరిపూర్ణం సాటిపరుచు అన్నారు ఉపమానం. అంటే ఇది మరణము, సుసుప్తి, మరుజుట అనేది పరిపూర్ణము కాదు, ఎరుక లేదని తెలుసుకునే మార్గం అది. మరి ఇలాంటి మార్గాన్ని మనకి గురువర పరిపూర్ణం మరి ఎరుకని ఇవి రెండెట్టివి ఎరుకోద్భవం ఎందు ఎరుకు జన చోటు అయ్యేది ఎరుక నేను ఎట్లా విడిచేది ఎరిగించమన్నట్లే గురుడు ఎరిగించున్నాను అని చెప్పి అభ్యాసంలో శిష్యుడు అడిగాడు. నాయన నాలుగు అవస్థలు కానీ, నాలుగు అభిమానాలు కానీ, నాలుగు శరీరాలు కానీ కానిటువంటిది రా నాయన పరిపూర్ణము అన్నారు. ఎరుకైతే నాయన అంటే ఇది లేని ఎరుకరా నాయన, లేని ఎరుకను లేదని విచారించు. ఈ ముత్తపట్టమైన నీవిప్పుడు వండు చూసి ఏమని వండ చూసావు? ఇదిగో ఎరుక లేదని వండ చూడు. నిజము ఎరుక నీవని నేనని జగమని భావించు. పరిపూర్ణాన్ని ఎప్పుడు భావనతోనే సేవించాలి. నిజముకి ఎరుక నీవని నేనని జగమని భావించు. లేకపోతే దీన్ని బాయు మనిషమని, నిజముగా దీన్ని బాయక నిశమని. యథార్థంగా బోధన చెబుతున్నప్పటికీ కూడా నాయన ఇంకా శ్రీవని దేశ రాజీవ సంభవ భవ దేవేంద్రులు సేవించి తలపేలా ఏ తలంపుతో ఏ కోరికలతో ఇంకా భ్రాంతి రహితం కాదనే కదా వరలక్ష్మి వ్రతం చేసిన మనం ఈ నవరాత్రులు చేసుకున్నా, వచ్చే నవరాత్రులు చేసుకున్నా, ఎన్నో తీర్థయాత్రలు చేస్తున్నప్పటికీ కూడా ఆ భ్రాంతి ఎప్పుడైతే ఇది రహితం చేసుకోలేదో ఆ భ్రాంతి తోస్తానే ఉంటుంది. ఇంచేత రోజు ఏ పూజకి వెళ్తున్నామా అనేది మన పిల్లలు అబ్జర్వేషన్ చేస్తారు. నా ఇంట్లోనే ఎప్పుడైనా ఏ విషయంలో మాట్లాడుకున్నప్పుడు ఏటి మీరు వెళ్ళేది ఏంటి, మీరు మాట్లాడుకునేది ఏంటి అనే స్థాయి ఎప్పుడైతే పిల్లల దగ్గర మాకు కనపడుతుందో ఇంట్లో ఈ బాహ్య విషయాలు మాట్లాడటానికి అవకాశమే లేదు. ఎప్పుడు కూడా ఎవరు ఫోన్ చేసినా బోధ మాట్లాడుకునేటప్పుడు డాడీ మొన్న అక్కడ ఆ బోధ చెప్పావు, మళ్ళీ ఇక్కడ ఈ బోధ చెప్పేమంటుందండి మా అమ్మాయి. అలాగ మనకి మన చుట్టూ ఉన్నట్టు వారు, మన పిల్లలు, మన బంధువులు, మన చుట్టూ ఉన్న ప్రజలు అందరూ కూడా మనల్ని పరిశోధనగా చూస్తూ ఉంటారు. అచల సాంప్రదాయానికి మరక లేదు. తెల్ల చొక్కకి మరక అంటుకున్నా సరే మరక కనపడుతుంది. అలా అచల సాంప్రదాయం ఆ విధంగా ఉన్నప్పుడే ఈ యొక్క సాంప్రదాయానికి అర్హులు అని చక్కగా మనం మరి పెద్దలు చక్కగా మనకి బోధలన్నీ చక్కగా చెప్పారు. కన్నర్థాలన్నీ కూడా మనం చక్కగా చదువుతున్నాం, దాంట్లో ఉన్న ఆంతర్యాన్ని మనం పై పైన చదివే కన్నా ఆంతర్యాన్ని మనకు మనం చదువుకుని విశదీకరించుకోవాలి. గురువుచే విచారించాలన్నారు. తప్పు లేకుండా ఉపదేశం ఇచ్చిన గురువు గారి దగ్గర చదవండి, తప్పులుంటే సరిదిద్దుతారు. ఎవరైతే తనలో ఉన్న గురుస్థానానికి వెళ్ళి విచారణ చేసి ఎప్పుడైతే గురువునిచే విచారించారో దీంట్లో ఉన్న విలక్షణమైన బోధ అనేది ఒడిచిపడుతుంది. నేను విచారించాను, నేను విచారించాను, అలాగంటే కృష్ణప్రభు నేను రాశాను అనేది ఎక్కడ అనలా. వర గురు శిష్యులు, శిష్యుడు తానే గురువు తానే విచారణ చేసి చక్కగా మనకి ఆ దీక్ష తీయము డీకోడ్ తెలియకపోతే ఈ కందర్థాలు మన బోధక బందోబస్తుగా చక్కగా చెప్పారు. నిరంతరము కూడా మనం చక్కగా విచారణ చేసుకుంటూ వెళ్తేనే ఈ బోధలో ఉన్న మర్మాన్ని తెగబడుతుంది తప్ప జ్ఞాపకం వచ్చినప్పుడు తీద్దాము అంటే మాత్రం అవ్వదు. మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మా ద్వాదశ వందనాలు తెలుపుకుంటూ జై సద్గురు మహారాజుకు జై.